గులాబీ మొక్కలు ఎక్స్పెషల్లీ ఏవైతే లీవ్స్ రాకుండా మొగ్గలు అనేవి స్టార్ట్ కాకుండా మీ దగ్గర గులాబీ ప్లాంట్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించి స్పెషల్ వీడియో అండి. నేను ఈ వీడియోలో చూపించే టిప్స్ అండ్ ఫర్టిలైజర్ ఫాలో అవ్వండి. గులాబీ మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఎందుకంటే రీసెంట్ డేస్లో మన గులాబీ ప్లాంట్ ఎలా ఉంది ఏంటి అనేది లైవ్లో మీతో షేర్ చేశాను. వాటికి నేను తీసుకున్న జాగ్రత్తలు అవి మొత్తం కూడా ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తాను. రిజల్ట్స్ అనేవి మీరు ఇప్పుడు చూస్తున్న విధంగా ఉండడం జరుగుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం గులాబీ మొక్కకి సంబంధించి అన్ని టిప్స్ ప్లస్ ఏవే ఫర్టిలైజర్స్ ఏ టైంకి ఇవ్వాలి అనేది మాట్లాడుకుందాము. సో వీడియోని విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటివి చాలా ఈజీగా మీరు ఇంట్లో ఉండే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, పైసా ఖర్చు లేని ఫర్టిలైజర్స్, కషాయాలు, పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా మీరు వినియోగించుకొని మీ మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రోత్ చేసుకోవచ్చు. ఇలాగా నేను ఏదైతే వీడియోలో మీతో షేర్ చేస్తున్నానో ఆ ప్రాసెస్లో, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గులాబీ మొక్కలకి లీవ్స్ రావట్లేదు అంటే ఎండు తెగులు, లైక్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా మనకి ఒకటి స్టార్ట్ అయింది. సో ఇలా మీకు వచ్చినట్లయితే ఇలానే మీరు వదిలేశారనుకోండి లీవ్స్ రావు. చూస్తున్నారా, మనకి ఇక్కడ లీవ్స్ రావడం లేదు. వదిలేయడం వల్ల లీవ్స్ రావు, కట్ చేసేయడం వల్ల లీవ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో నేను ఇక్కడ కొన్ని కొన్ని కట్ చేశాను. ఇలా కట్ చేయడం మూలంగా ఇక్కడ నుంచి అందంగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇలాగా చూస్తున్నారా, ఈ వీడియోలో చిన్న చిన్న చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇలా వీటన్నిటినీ కూడా కట్ చేయండి. ఎక్కడైతే ఎండు తెగులు స్టార్ట్ అయిందో మీరు దాన్ని కట్ చేయకుండా అలానే పెట్టేసినట్లయితే మొక్క అనేది అస్సలు ఎదగదు. ఆ మొక్క అనేది చనిపోయే సిచ్యువేషన్కి రావడం జరుగుతుంది. సో ఆ ఎండు తెగుల్ని తీసేసుకొని పసుపు పసుపు అనేది గులాబీ మొక్కలకి ఎండు తెగులు వచ్చిన వాటికి చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఆ పసుపులో కొంచెం అలోవెరా జెల్ యాడ్ చేయండి. చాలామంది అలోవెరా జెల్ యాడ్ చేయరు. అలోవెరా జెల్ యాడ్ చేయడం వల్ల ప్రాబ్లం అవుతుంది అది ఇది అని అంటారు. బట్ మనం అలోవెరాతో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి మన మొక్క యొక్క మట్టి భాగంలో అందించడం జరుగుతుంది కదా. సో వెరీ న్యూట్రిషన్ ఫర్టిలైజర్ అని పెస్ట్కి సంబంధించి మనం ఇంట్లో అందరి ఇళ్లలో ఉంటుంది కలబంద అనేది. ఆ కలబందని కట్ చేసి చిన్న చిన్న పీసెస్ చేసి వాటితో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తాము. ఆ ఫర్టిలైజర్ ఎన్నో విధాలుగా మన మొక్కలకి అందించడం జరిగింది. వాటికి రిలేటెడ్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీరు ఆ అపోహ అనేది వదిలేయండి, అలోవెరా జెల్ యాడ్ చేయడం వల్ల మొక్క చనిపోతుంది అనేసి. మీరు బయట నుంచి ప్రిఫర్ చేస్తారు చూడండి, అది యాడ్ చేయొచ్చు, యాడ్ చేయకూడదు, సరేనా? అది యాడ్ చేయకుండా ఇంట్లో ఏమైతే అలోవెరాని మనం గ్రోత్ చేస్తామో కలబందని, ఆ కలబందని మీరు యూటిలైజ్ చేయొచ్చండి. ఇలాంటి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అలా ఆ రెండిటి కలిసిన మిశ్రమాన్ని ఏదైతే కట్ చేసామో, ఒకసారి ఎండు తెగిలి వచ్చిన తర్వాత కట్ చేసామో, ఆ కట్ చేసిన దగ్గర పూయండి చాలు, అంతే, వదిలేసేయండి. దానికి మనం ఇంకా ఏ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. ఆ నెక్స్ట్ డే నుంచే మనకి వర్క్ అవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి లీవ్స్ స్టార్ట్ అవ్వడం, అందంగా గ్రోత్ అవ్వడం మొక్క అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పప్పుల్లో చాలా రకాల పప్పులు ఉంటాయి, మినపప్పు, వాటన్నిటినీ కూడా కడిగిన వాటర్ రెగ్యులర్గా ఇవ్వండి. ఆ రెగ్యులర్గా ఇచ్చే ప్రాసెస్ ఎలా ఉండాలి? పైనుంచి షవర్ ప్రాసెస్ ఉండాలి. పైనుంచి షవర్ ప్రాసెస్ చేయండి, చాలా మంచిగా లీవ్స్ రావడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. అలా షవర్ ప్రాసెస్ చేయండి. మీరు అలా షవర్ ప్రాసెస్ చేసేస్తున్న మధ్యలో త్రీ డేస్కి ఒకసారి, ఎక్కువ టైం కూడా తీసుకోవద్దు, వీక్లీ వన్స్ కూడా తీసుకోవద్దు. అంటే హెల్తీగా ఉన్న ప్లాంట్స్కి వీక్లీ వన్స్ టైం తీసుకోవచ్చు. ఇప్పుడు మనము ఎక్కువ గ్రోత్ చేసుకోవాలి, లీవ్స్ ఎక్కువగా రావాలి కాబట్టి త్రీ డేస్కి ఒకసారి పొటాటో పీల్ ఫర్టిలైజర్, అదేవిధంగా బనానా పీల్ ఫర్టిలైజర్, ఈ రెండింటిని త్రీ డేస్కి ఒకసారి ఇవ్వండి. యాపిల్ ఫర్టిలైజర్, ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి, సరేనా? సో ఇలా బనానా, పొటాటో, ఆపిల్ ఫర్టిలైజర్ ఇచ్చేస్తూ ఉండండి. అండ్ ఫైనల్గా మొగ్గలు స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. దాని తర్వాత very special fertilizer, coffee powder fertilizer. Coffee powder ఒకటి తీసేసుకొని దాన్ని మినిమం టూ లీటర్స్ వాటర్లో యాడ్ చేయండి. ఎక్కువ న్యూట్రిషన్ వద్దు, ఎందుకంటే మనం బనానా పీల్స్, పొటాటో పీల్స్ అవన్నీ ఇచ్చినప్పుడే ఇవన్నీ స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఇంకా మొగ్గని స్ట్రాంగ్గా గ్రో చేయడానికి, బ్రాంచెస్ ఎక్కువ రావడానికి ఈ కాఫీ పౌడర్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కాఫీ పౌడర్ ఫర్టిలైజర్ మనం ఇప్పుడు ఈ మొక్కలకి ఇచ్చేసుకుందాము. దాన్ని కూడా ఒక త్రీ డేస్కి ఒకసారి కంటిన్యూ చేయండి. మొత్తం టోటల్గా మీకు గులాబీ మొక్క అనేది హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సో ఇలా హెల్దీగా గ్రోత్ అయ్యే ప్రాసెస్లో లీవ్స్ అనేవి ముదిరిపోవడం జరుగుతాయి. పాత లీవ్స్ ఉంటాయి, అవి ముదిరిపోవడం జరుగుతాయి, వాటిని తీసేయండి. మన గులాబీ మొక్క యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, మనం ఎన్నైతే లీవ్స్ తీసేస్తూ ఉంటామో, ఎంతైతే బ్రాంచ్ చిన్న చిన్న కటింగ్స్, ఎక్కువ హార్డ్ ప్రూనింగ్ కాదు, చిన్న చిన్న కటింగ్స్, సాఫ్ట్ ప్రూనింగ్ చేసేసుకుంటూ ఉంటామో, అవి మన గులాబీ మొక్కలకి మంచి బెనిఫిట్ అండి. ఆ బెనిఫిట్ ఏంటంటే కొత్తగా స్టార్ట్ అవ్వడానికి టైం తక్కువ తీసేసుకుంటుంది, ఎక్కువ టైం తీసుకోదు. వీటిని ఎన్ని సీజన్లో కానివ్వండి, మీరు జస్ట్ ఇలా ఫాలో అవ్వండి, మీరు చనిపోతున్న మొక్కని సైతం కూడా బతికించేసుకోవచ్చు. అటువంటి క్లియర్ కట్ ఎగ్జాంపుల్ ఈ వీడియో, ఈ వీడియోలో చూస్తున్న మొక్క, సరేనా?
ఇక్కడ నేను కాఫీ గింజలతో ప్రిపేర్ చేసిన powder just one teaspoon తీసేసుకున్నానండి. దీన్ని రెండు లీటర్ల వాటర్లో యాడ్ చేశాను. యాడ్ చేసుకొని డైరెక్ట్గా మొక్క యొక్క భాగంలో, మట్టి భాగంలో ఇచ్చేస్తున్నాను. అండ్ పైనుంచి కూడా మీరు షవర్ ప్రాసెస్ అనేది ఇలా చేయొచ్చు. చూస్తున్నారా, ఇలా ప్రాసెస్ అనేది చే చేయాలి, ప్రతిసారి చేయాలి. ఏ ఫర్టిలైజర్తో అయినా కానివ్వండి మీరు చేయండి, గ్రోత్నెస్ అనేది మీరు చూడగలుగుతారు. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. కాఫీ గింజలతో ప్రిపేర్ చేసిన కాఫీ పౌడర్ మాత్రమే నేనైతే తీసుకున్నాను. మీకు అందుబాటులో లేకపోయినట్లయితే ప్యాకెట్ పౌడర్ అనేది యూజ్ చేయొచ్చు. అందుబాటులో ఉన్నవారు తప్పకుండా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. సో జస్ట్ ఈ చిన్న పాయింట్స్తోనే మీరు చనిపోతున్న మొక్కల్ని హెల్దీగా గ్రో చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వాటర్ చల్లిన తర్వాత ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయి చూడండి. అండ్ లీవ్స్ అనేవి ఎంత మంచి లుక్లో కనిపిస్తున్నాయి అనేసి మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా హెల్దీయెస్ట్గా తయారవ్వడం జరుగుతాయి. సరేనా? సో ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. ఎనీ సీజన్ మన గులాబీ మొక్కకి కానివ్వండి, మందారం మొక్కలకి కానివ్వండి, సీజన్తో సంబంధం లేదు. నేను చూపించే ఫర్టిలైజర్స్ కనుక మీరు కరెక్ట్గా ఫాలో అయితే అయినట్లయితే, సరేనా? సో సీజన్తో సంబంధం లేకుండా మీరు గ్రో చేసేసుకోవచ్చు. ఇటువంటి అద్భుతాలు అనేవి చూడొచ్చు. అండ్ ఎస్పెషల్లీ రెయినీ సీజన్లో అయితే మీకు తొందరగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఇప్పుడైతే ఈ వీడియో మీరు చూశారో అప్పటి నుంచి అయినా కానివ్వండి, మీ గులాబీ మొక్కని కేర్ తీసుకోండి. గుత్తులు గుత్తులుగా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూసారా, మళ్ళీ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి ఇదిగోండి మొగ్గలు అనేవి ఎన్ని స్టార్ట్ అయి ఉన్నాయో. ఇలా ఒక్క కొమ్మకి గుత్తులు గుత్తులుగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతాయి. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇటువంటి టిప్స్ అనేవి మీరు కూడా తప్పకుండా యూటిలైజ్ చేయండి. మీ మొక్కలకి ఎలా యూటిలైజ్ అయ్యాయో కూడా షేర్ చేయండి. ఇంకా గులాబీ మొక్కకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటికీ రిప్లైస్ ఇవ్వడం జరుగుతుంది. సో చాలామందికి గులాబీ మొక్కలు అంటే ఇంట్రెస్ట్ కదా, ఎలాగైతే మనకి మందారం ప్లాంట్స్ అంటే ఇంట్రెస్ట్, సో అదేవిధంగా నేను ప్లస్ మన ఛానల్లో ఏదైతే మీకు ఫర్టిలైజర్స్ చూపిస్తున్నానో అవి తప్పకుండా ఇచ్చేస్తూ ఉండండి. హెల్దీయెస్ట్ మొక్క కనుక మీ దగ్గర ఉన్నట్లయితే గులాబీ ప్లాంట్ అవంతా కంటిన్యూ చేయండి. నేను ఓన్లీ చనిపోతున్న మొక్కను సైతం బతికించుకునే ప్రాసెస్ నేను చెప్పాను. అలాగనేసి పూర్తిగా చనిపోయిన మొక్కకి ఈ ప్రాసెస్ అప్లై అవ్వదండి. ఇలా ఏదైతే ఎండు తెగులు స్టార్ట్ అయ్యి ఇలా వచ్చేసిందో వాటికి మాత్రమే నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడా అప్లై అవ్వడం జరుగుతాయి. దానివల్ల హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అనేది చూడగలుగుతారు. సరేనా? ఈ వీడియోని మిస్ అయ్యారా మీరు గులాబీ ప్లాంట్ని గ్రోత్ అంతగా చేసుకోలేరు. సో ఈ వీడియోని మిస్ కాకండి, ఎస్పెషల్లీ ఈ వీడియో మీకోసమే. అండ్ ఎగ్జాంపుల్ రిజల్ట్ మొత్తం కూడా ఈ వీడియోలోనే. టోటల్గా మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది మన గులాబీ మొక్క ఎలా ఉంది అప్పుడు, ఇప్పుడు ఎలా ఉంది. అండ్ ఇన్స్టెంట్ గ్రోత్ చాలా తక్కువ టైంలో, చాలా అంటే చాలా తక్కువ టైంలో ఇన్స్టెంట్ గ్రోత్ అండి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.